DY news కి స్వాగతం. వార్తల ముందుగా ముఖ్యాంశాలు.
పూడూరు మండల కేంద్రంలో అంబేద్కర్ జయంతి ఘనంగా జరిపారు. vikarabad జిల్లా పరిగి డివిజన్ పూడూరు మండల కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహానికి పూడూరు గ్రామ ప్రజలు కుల మతాలు భేదం లేకుండా అందరూ కలిసిమెలిసి అలాగే అన్ని రాజకీయ పార్టీలు కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ, సిపిఐ ప్రతి ఒక్క పార్టీల నాయకులు అందరూ ఏకమై అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి అలాగే కొబ్బరికాయలు కొట్టి అనేక అంశాలపైన మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి మరియు ఇతర నాయకులు పాల్గొనడం జరిగింది.
దేశానికి ఒక మాలికగా రాజ్యాంగాన్ని రాసిచ్చి సమానత్వానికి బాటలు వేసిన మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. కాబట్టి సాధ్యమైనంత వరకు 100కి 100% మనం అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా సమానత్వానికి సదా అవకాశాలు అందరూ కల్పించాల్సిందిగా నేను కోరుతా వస్తున్నాను. కాబట్టి చిన్న చిన్న విషయాలకి తగాదాలకు దారి తీసుకోకుండా సామరస్యంగా ప్రతి విషయాన్ని పరిష్కరించుకొని అంబేద్కర్ ఆశయాలకు అనుకూలంగా మనం అందరం ముందుకు వెళ్లాల్సిందిగా నేను ప్రేమతో కోరుతూ ఈ సమానత్వాన్ని సూచిస్తూ అందరూ సమానంగా వర్ధిల్లటానికి మనందరం కృషి చేయాలని, అదే అంబేద్కర్ ఒక ఘనమైన నివాళి లేక అంబేద్కర్ ఘనమైన అది గుర్తుగా నేను తెలియపరచుకుంటూ ముగిస్తున్నాను.
ఉన్నప్పటి నుంచి కూడా కానీ చెప్పలేకపోయాను. కానీ ఎస్సీ రిజర్వేషన్ మన గ్రామం నుండి ఇంత సపోర్ట్ చేసిన రామేష్ మామకు ఒకసారి ధన్యవాదాలు.
మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, మన డైనమిక్ లీడర్ రామ్మోహన్ రెడ్డి అన్న గారి కృషి వల్ల ఈరోజు మనకు ఎస్సీ రిజర్వేషన్ జరగడం అయింది. మనం చాలా సంతోషించవలసిన విషయం. దీనికి అందరూ ఈరోజు ఈ కార్యక్రమానికి సహకరించిన అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
మన ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని మాట్లాడి 3,000 కోట్ల రూపాయలతో 3,000 ఎకరాల రూపాయల 3,000 మందికి ఉద్యోగాలు ఇచ్చే విధంగా మన దగ్గరనే మనం కష్టపడి సాధించినాం. మరి వాళ్ళు ఎందుకు గవర్నమెంట్ లో ఉండి గతంలో అక్కడ బీజేపీ ఉంది, ఇక్కడ బీఆర్ఎస్ ఉంది, రాలేదు ఎందుకు? ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే ఎందుకు వచ్చింది అంటే కాంగ్రెస్ ప్రభుత్వం దేశ సమగ్రత గురించి మన దేశం ముందు అన్ని తర్వాత అని కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచన చేస్తారు కాబట్టి మన ప్రభుత్వం రాగానే వచ్చింది. కానీ వాళ్ళ ప్రభుత్వాల వాళ్ళ చొరవతో రాలేదన్న విషయాన్ని మనమందరం కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉందన్న విషయాన్ని తెలియజేస్తూ ఈరోజు మనకు చాలా కార్యక్రమాలు ఇక్కడ నుంచి గండేడు వరకు, రంగారెడ్డిపల్లి వరకు పోవాలి. కాబట్టి కొంతమంది ముఖ్యులు మేము అక్కడికి వెళ్తాం. ఇక్కడ మండల నాయకులు మీరందరూ కూడా మన మండలంలో ఉన్నటువంటి విగ్రహాల దగ్గర అన్ని కూడా వెళ్ళి ఈరోజు ప్రతి ఘనంగా.
ఇప్పుడు ఇక్కడ నుండి మన సోమనగుత్తి ఇక్కడ సెల్వేంద్రం సార్ గారితో ఓపెనింగ్ ఉంది కాబట్టి అక్కడ వరకు మనం అందరం వెళ్ళి మన మండలంలో ఉన్న చిన్నప్పుడు స్టడీస్ అందరూ అన్ని మండలాలు చేసుకుని వచ్చేద్దామని అందరికి తెలియజేస్తూ అందరు రావాలని కోరుకుంటున్నాను.
అందరూ కూడా తెలియజేస్తున్నా. మరి ఈ బీజేపీ నాయకులు ఎక్కడైనా సరే ఇంతవరకు స్వాతంత్ర ఉద్యమంలో ఎక్కడైనా వాళ్ళు కొట్లాడినరా అన్నదాన్ని కూడా మనం ఒకసారి చర్చ చేయాలి. ఎవరైనా జైలుకు పోయినరా అన్నది కూడా చర్చ చేయాలి. మనమందరం కూడా ఏం చేస్తుంటాం, మన గ్రామాల లోపల మన గ్రామాల్లో మనకు మంచి పేరు రావాలని, మన పూర్వీకులకు మంచి పేరు రావాలని, మన వాళ్ళకు భవిష్యత్తు లోపల రావాలని ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తుంటాం, సొంత డబ్బు ఖర్చు పెడుతుంటాం, ఎన్నో చేస్తుంటాం. కానీ ఆ రోజు లోపల జాతిపిత మహాత్మా గాంధీ గారి నేతృత్వం లోపల మోతీలాల్ నెహ్రూ గారు మన దేశ స్వాతంత్రం గురించి సొంత ఆస్తులను సైతం పణంగా పెట్టి పోరాటం చేసి తన కొడుకును కూడా ముంగలబెట్టి జవహర్లాల్ నెహ్రూ గారిని ఆ రోజు స్వాతంత్ర సమరం గురించి పోరాటం చేస్తే జవహర్లాల్ నెహ్రూ గారు 10 సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించడం జరిగింది బ్రిటిషర్ల పాలన లోపల. ఆ విధంగా ఒక్కరు కాదు, బాలగంగాధర్ తిలక్ గారు కానీ, సుభాష్ చంద్రబోస్ గారు కానీ, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు కానీ, ఎంతో మంది, లాల్ బహదూర్ శాస్త్రి గారు కానీ, ఎంతో మంది మన దేశం యొక్క స్వాతంత్రం గురించి పోరాటం చేయడం అన్నది జరిగింది. మరి బీజేపీ నాయకులు ఎవరైనా స్వాతంత్ర సమరం గురించి ఎప్పుడైనా జైల్లో ఉన్నారా, ఎవరైనా చనిపోయినరా అన్నది మనం ఆలోచన చేయాలి. వాళ్ళు చనిపోలేదు, వాళ్ళు స్వతంత్ర ఉద్యమంలో పాల్గొనలేదు, కానీ మనం పేదల సంక్షేమం గురించి చేస్తున్నటువంటి పనులకు అడ్డంకిగా మారింది వాళ్ళు. ఈ విషయాన్ని మనం గమనించాలి. ఆ రోజు పేదలకు, సన్నకారు చిన్నకారు రైతులకు భూములు లేనప్పుడు పెద్ద పెద్ద భూస్వాముల దగ్గర ఉన్నటువంటి భూములను తీసుకొని పేదలందరూ కూడా పంచిపెట్టింది కాంగ్రెస్ పార్టీ. ఆ పంచిపెట్టినాక దానికి సేద్యం చేయాలంటే కూడా ఎవరి దగ్గర, పేదవాళ్ళ దగ్గర డబ్బులు లేవు, వాళ్ళకు ఎడ్లు లేవు, బండ్లు లేవు, నాగళ్ళు లేవు, ఏం లేవు. మరి ఎట్లా వీళ్ళకి సాయం చేయాలన్న ఉద్దేశంతోన పెద్ద పెద్ద మార్వాడి సేట్లు, వాళ్ళకు ఉన్నటువంటి బ్యాంకులు 14 జాతీయ బ్యాంకులను స్వాధీనం చేసుకొని, ప్రైవేటు బ్యాంకులను స్వాధీనం చేసుకొని సన్నకారు చిన్నకారు రైతులకు, ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనార్టీలకు చిన్న చిన్న లోన్లు ఇచ్చి వ్యవసాయం చేసుకునే విధంగా, నాగళ్ళు కట్టే విధంగా, బండ్లు తెచ్చుకునే విధంగా ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేసి అంచెలంచెలుగా ఎన్నో పారిశ్రామిక సంస్థలు ఏర్పాటు చేసి, ఎన్నో ప్రభుత్వ రంగ సంస్థలు ఏర్పాటు చేసి ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు కల్పిస్తే ఈ బీజేపీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ యొక్క ప్రభుత్వ రంగ సంస్థలని ఈ రోజు అమ్మేసుకుంటున్నారు. ఎయిర్ ఇండియా లోపల రిజర్వేషన్ ఉండే ఎస్సీ ఎస్టీలు దాంట్లో ఉద్యోగం చేస్తున్నారు. ఎయిర్ ఇండియా అనేది దేశవ్యాప్తంగా విమానాలన్నీ కూడా ఎయిర్ ఇండియాకు ఉంటుండే. ఈ రోజు పరిస్థితి ఏంటంటే ప్రైవేట్ వాళ్ళకి అమ్మేసుకున్నాం. వాళ్ళు ఏం చేస్తున్నారంటే బీఆర్ఎస్ ఇచ్చి పాతలందరూ రత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటున్న సందర్భం లోపల నేటి కార్యక్రమం లోపల పార్టీ అధ్యక్షులు సురేందర్ ముదిరాజ్ గారు, అదేవిధంగా సతీష్ రెడ్డి గారు, మన ఆనందం గారు, రఘునాథ్ రెడ్డి గారు, పెంటయ్య గారు, ఇంకా ఈ కార్యక్రమం లోపల శ్రీనివాస్ రెడ్డి గారు, నరసింహారెడ్డి గారు, తాజ్ గారు, కళ ఈ యొక్క ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి 30 సంవత్సరాల నుంచి ఎంతో మంది ప్రాణాలు సైతం త్యాగం చేసి ఈ ఉద్యమంలో పాల్గొనడం జరిగింది. వారికి అందరూ కూడా మనం ఈరోజు జోహార్లు అర్పించాల్సినటువంటి సమయం ఈరోజు. ముఖ్యంగా మన దేశంలోనే మొట్టమొదటిసారిగా దేశంలో ఉన్నత న్యాయవాదులను అపాయింట్ చేసి ఈ యొక్క జడ్జిమెంట్ రావడానికి కారకుడు మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఆ జడ్జిమెంట్ వచ్చిన మరుక్షణమే మేము శాసనసభలో ఉన్నాం. శాసనసభలో ఈ యొక్క ప్రత్యేక అంశాన్ని తీసుకొని అక్కడ మాట్లాడడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు ఏ విధంగా ఈ జడ్జిమెంట్ వచ్చింది, ఈ జడ్జిమెంట్ కు కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు ఏ విధంగా కృషి చేశారని చెప్పి శాసనసభ్యులందరూ కూడా ఆ రోజు శాసనసభలో మాట్లాడడం అన్నది మీరందరూ కూడా గమనించారు. ఆ జడ్జిమెంట్ రాగానే ప్రత్యేక శాసనసభ సమావేశాలు పెట్టి మళ్ళా దాంట్లో కూడా మేమంతా కూడా దీన్ని చట్టం చేయాలి, బిల్లు పాస్ చేయాలని చెప్పి బిల్లు పాస్ చేసి గవర్నర్కు పంపించి గవర్నర్ నుంచి అనుమతి రాగానే ఆగ మేఘాల మీద ఉత్తర్వులు విడుదల చేసి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా పండుగ వాతావరణం లోపల అంబేద్కర్ విగ్రహాల దగ్గర మనం ఈ కార్యక్రమం చేయడం అన్నది జీవితంలో మర్చిపోలేని రోజుగా మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాలన్న విషయాన్ని తెలియజేస్తూ, ఎందుకంటే సమాజంలో అత్యంత వెనుకబడిన వాళ్ళు వాళ్ళకు అందాల్సినటువంటి రాజకీయ, ఆర్థిక, అదేవిధంగా ప్రభుత్వం నుంచి గుర్తింపులు అయితే ఉంటాయో అవన్నీ కూడా రాకుండా పోయిన సందర్భం లోపల ఉద్యోగ అవకాశాల్లో కూడా ఈ యొక్క అవకాశం రావడం అన్నది చాలా సంతోషదాయకమైన విషయాన్ని తెలియజేస్తూ, అదేవిధంగా ఒక విషయం ఇక్కడ ఉన్నటువంటి సోదరులంతా కూడా గమనించాలి. ఎందుకు మన తెలంగాణ రాష్ట్రంలోనే మొట్టమొదటి మనం స్టార్ట్ చేస్తున్నాం, అదేవిధంగా బీజేపీ పాలిత రాష్ట్రాలు ఉన్నాయి, మరి బీజేపీ పాలిత రాష్ట్రాలు ఎందుకు స్టార్ట్ చేస్తలేరు? ఇది కూడా మనం సమాజంలో చర్చ చేయాల్సినటువంటి అవసరం ఉంది. చట్టసభ లోపల ఆ రోజు అమిత్ షా ఏ విధంగా మాట్లాడిండు, జై భీమ్ జై భీమ్ అంటే జై భీమ్ అని ఎందుకంటారని చెప్పి మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని
గిట్టు తీరు, ఫోటో తీరు. జర్నలిస్ట్ నరసింహ సార్, ఇటు పెట్టండి, ఇటు పెట్టండి, తొందరగా నరసింహ సార్ జర్నలిస్ట్ హరి నరసింహ. రండి, రండి, రండి. కాంగ్రెస్ పార్టీ ఒకరు వెళ్ళండి సార్, ఆపండి, ఆపండి, ప్రోగ్రామ్ ఆపండి, ఆపండి, అయిపోయింది. రండి, రండి, తొందరగా రండి, పూల తీసుకుని రండి. పటేల్ గారు, పటేల్ కూడా రండి, ఆపండి, ఆపండి సార్, మీరేం సార్? జై భీమ్, జై భీమ్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జోహార్ జోహార్.
పెద్దలు గౌరవనీయులు స్థానిక ఎమ్మెల్యే గారు రామచంద్ర రెడ్డి గారికి, అన్న గారికి స్వాగతం సుస్వాగతం. అన్న ఎస్ఐ సార్ గారు దిగండి, మెల్లగా దిగండి, దిగండి. ఎక్కువ మంది ఎక్కండి, బాగాలేదు స్టేజ్ పైన. మళ్ళీ పూలు వేయండి, పూలు వేయండి. ఇక్కడ కింద ఉన్నాయి పుల్ల పూలు వేయండి అందరూ. కానీ చేయండి కాదు, చేయండి. మళ్ళీ పైకి పోండి. సరే సరే, మెల్లగా మెల్లగా శబ్దం వచ్చినా కానీ మీరు ఒకరొకరు మళ్ళీ ఫాస్ట్ కావాలి. రామన్న గారు, పెద్దరెడ్డి గారు, అన్న సీనన్న గారు తొందరగా లేచి రండి, తొందరగా ఫోటో ఫినిష్. తొందరగా సార్ సీనియర్ నాయకులు శ్రీనివాస్ గౌడ్ గారు, యువజన సంఘం నాయకులు సత్యయ్య గారు, గోపాల్ గారు.
టెంకాయ కొట్టు, టెంకాయ కొట్టు పో. కొట్టరా, నువ్వు కూడా కొట్టు, నువ్వు కూడా పెద్ద మనిషి. ఆడాయన.
ఏ గట్టిగా లేదా, అది మెత్తగా ఉన్నది చూసి.
వస్తున్నా.
అయిపోయింది.
latestnews కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.